ओ मेरे हमराही मेरे बाह थामे चलना, बदले दुनिया सारे तुम ना बदलना, प्यार हमें भी सिखला देंगे गर्दिश में संभलना, कहीं बीते ना कहीं बीते ना ये रातें, कहीं बीते ना ये दिन, गाता रहे मेरा दिल, तू ही मेरे मंजिल। Hi hello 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 hello. ఈ పాట ఊరికే పాడాను, నోరు ఊరుకోక పాడిన పాట ఇది. దీనికి నన్ను వీడియోకి ఏం సంబంధం లేదు. కానీ ఈ పాట గురించి చెప్పాలంటే, ఈ పాట మనకి ఒక తెలుగులో ఒక పాట ఉన్నది, గుర్తుందా మీకు? పడవ వచ్చిందే పిల్ల పడవ వచ్చిందే లే లల్లే లల్లే. అది నాగేశ్వరరావు భారతి అనుకుంటాను, సిపాయి సిపాయి చిన్నోడు, నాగేశ్వరరావు భారతి కేఆర్ విజయ ఈ సినిమాలో ఈ పాట ఉంటుందన్నమాట. అంతకంటే ఏం లేదు, దాని గురించి నేనేం పెద్దగా దాన్ని ఎలాబొరేట్గా ఏది చెప్పాల్సిన ఏం లేదు. కానీ ఏంటంటే ఇవాళ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, క్యాస్ట్లు ఒట్టి పుణ్యానికి మన బ్రాహ్మణ కులస్తులు, మన బ్రాహ్మణవాదులు, మన బ్రాహ్మణ నాయకులు, వీరాధి వీరులు, సూరాధి సూరులు ఎప్పుడూ లేని ఒక రకమైన వీరత్వాన్ని, చాలా హీరోయిజాన్ని ప్రదర్శిస్తూ ఉంటారనమాట. ఆయ వాళ్ళు ఏదో ఒక చిన్న సినిమా తీసుకున్నారు పాపం, చిన్న డైరెక్టరు, చిన్న సినిమా, చిన్న ఆర్టిస్టులు, చిన్న బడ్జెట్టు, చిన్న గొడవ అంతా కూడాను. ఏది ఎనిమిది వసంతాలు అనే సినిమా. దానికి ఎవరు డైరెక్టరు అంటే ఆయన ఎవరో ఉన్నాడు అక్కడ, ఆయన చెప్తాను, ఏదో ఫణీంద్ర నార్సెట్టిట. ఆయన ఏదో సినిమా తీసుకున్నాడు, కథకి తగ్గట్టుగాను ఏవో సీన్లు రాసుకున్నాడు. రాసుకుంటే ఏంటంటే అరే రే ఏంటంటే అంటే కాశీ కాశీ అనే ఆ నగరాన్ని బేస్ చేసుకుని దాని మీద అల్లిన కథ అన్నమాట ఇది. అయితేనండి ఆ కాశీలో చాలామంది కొంతమంది బ్రాహ్మణవాదులు అంటారు, ఏంటి అనవసరంగాను కాశీలో ఏంటి ఇట్లాగూ కాశీలో ఇవన్నీ కబేళాలు ఉండటం ఏంటి, కాశీలో అసలు కాశీలు చూపించటం ఏంటి, కాశీలో బ్రాహ్మణుల చేత రేపు సీన్లో బ్రాహ్మణు బ్రాహ్మణుల చేత రేపు చేయించటం ఏంటి, ఆ రా అంటే ఏంటంటే బ్రాహ్మణులందరూ రేపు చేసేవాళ్ళు అంటే రేపు ఎవడైనా చేస్తాడు, ఎందుకంటే మగ పుట్టుక పుట్టిన ఎవరికైనా మామూలు శరీరం అవయవాలు అన్నీ ఉంటాయి. అవయవాలు ఉన్నవాడు ఎవడైనా బ్రాహ్మణ అవయవం ఇది, లేకపోతే క్షత్రియ అవ అవయవం, లేకపోతే కోమట్ల అవయ అట్లా ఉండవు కదా, శరీరం అని ఉండవు కదా. ఎవడెవడికైనా ఆకలి ఎట్లాగో ఎట్లాగో రేపు చేసేవాడికి వాడికి ఒక రకమైన వికృతమైన చేష్టలు పుట్టి వాడు చేస్తాడు. అంతేగాని బ్రాహ్మణే చేశాడా బ్రాహ్మణే చేశాడంటే పాపం ఆ డ్రైవర్ ఆ డైరెక్టర్ మొత్తుకుంటున్నాడు. కొత్త కుర్రాడల్లే ఉంది, చాలా మంచి మంచి భావాలు ఉన్నవాళ్ళు ఇట్లాంటి మంచి కుర్రాళ్ళని తెలివిగల వాళ్ళని కాస్త పైకి తీసుకొస్తే ఏంటంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే రాబోయే కాలంలో కొంచెం మంచి మంచి సినిమాలు అందించడానికి వాళ్ళకి వాళ్ళకి కొంచెం అవకాశం ఉంటుంది. మనం కూడా ఈ దిక్కుమాలిన దరిద్రపు సినిమాలు చూడటానికి చూడట చూసే పీడ వదిలిపోతుంది. అయితే ఏంటంటే పైగా ముఖ్యంగా ఏదో వందలు వేల ఎనిమిది కోట్ల బడ్జెట్, ఎనిమిది వెయ్యి కోట్ల బడ్జెట్, నాలుగు వందల కో ఈ పోజులు ఈ మధ్య ఎక్కువ చూస్తున్నాం కదా. అట్లా పాపం ఈ చిన్న సినిమాలకి ఏం ఉండవు, చిన్న చిన్న బడ్జెట్లు, ఏదో అదృష్టం బాగుండి చక్కగా అన్నీ కూడాను అన్నీ చక్కగా అనుకూలిస్తే కనుక మంచిగా మంచి హిట్ అవుతుంది ఆ మూవీ. అట్లా ఎనిమిది వసంతాలు అట్లా అనుకున్నారు వాళ్ళు, తీశారు. అంతేగాని ఎవరో ఏదో ఒక ఒక జర్నలిస్టులు ముసుగులోను బ్రాహ్మణులు ముసుగులోను అదేంటి బ్రాహ్మ బ్రాహ్మలు అట్లా చేస్తారా, రే రేప్ చేస్తారా, అట్లా ఏంటి అసలు కాశీలో రేప్ చేయటం ఏంటంటే కాశీలో కాపురాలే జరగవండి అసలు. బ్రాహ్మణులు లేరా అందులో? బ్రాహ్మలు ఉన్నారు, అన్ని రకాల కులాల వాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ కూడా చాలామంది ఉన్నారు. చక్కగా అందరూ కూడా కలివిడిగా శుభ్రంగా ఉన్నారు. ఇప్పుడు మనం ఏమి దాని గురించి పెద్ద హ్యూ అండ్ క్రై చేయక్కర్లా. బ్రాహ్మలే చేశారా అంటే ఇప్పుడు మా ఊళ్ళో కూడా ఉన్నారు బ్రాహ్మలు చాలామంది. ఉమ్ము ఉంపుడు గత్తెలు పెట్టుకున్నారు. మరి ఏంటి ఇదేంటి అర్రే, మరి చిన్న గ్రామాల్లో మరి ఇట్లాంటివి ఇట్లాంటివి జరుగుతున్నాయంటే మరి తప్పు కదా. మరి అదేంటి అసలు బ్రాహ్మలు అట్లా చేయరు, అసలు బ్రాహ్మలకి అట్లాంటి ఉద్దేశాలు ఉండవంటే బ్రాహ్మలకి ఉద్దేశాలు, కోమట్లకు ఉద్దేశాలు, క్షత్రియులకి ఉద్దేశాలు ఉండండి. మనిషి పుట్టుక పుట్టిన తర్వాత వికృత చేష్టలు కలిగిన వాళ్ళు, వికృతమైన ఆలోచనలు కలిగిన ఎవరికైనా సరే వస్తూ ఉంటాయి. దానికి బ్రాహ్మడే అన్నాడని ఏదో మనం ఏదో ఓ చొక్కాలు చింపేసుకుని కడుపుల్లో గుద్దేసుకుని డొక్కళ్ళు డొక్కల్లో పోట్లు తెచ్చేసేసుకుని బ్రాహ్మణులు అన్నారు. పాపం అతను మొత్తుకుంటున్నాడు, కాదండి నేను బ్రాహ్మలు అనే వాడిని పట్టుకుని రాలేదు. కాశీలో జనరల్గా ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎవడైనా సరే బొట్టు పెట్టుకుంటాడు, బ్రాహ్మణులాగా బొట్టు పెట్టుకుంటాడు, మామూలుగా రుద్రాక్షలు వేసుకుంటాడు. అట్లాంటి వాళ్ళు అలాంటి క్యారెక్టర్ క్యారెక్టర్ చేశాను అంతేగాని ఒక ఆ సీన్లో మీరు ఇట్లా చేస్తారు అని నేను అనుకోలేదంట కదా, మీ బ్రాహ్మణ జాతి ఇట్లా చేస్తుందని అనుకోలేదని, నేను అట్లాంటి డైలాగులు కూడా రాయలేదని పాపం మొత్తుకుంటున్నాడు ఆ కుర్రాడు. పాపం ఏదో ఏదో మంచి సినిమాలు తీస్తారు. ఎందుకంటే ఈ మొదలష్టప ముండమోపి సినిమాలు చూసి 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 మన కూడా కళ్ళన్నీ కూడాను బాగా మొత్తం ఇదేంటి కళ్ళ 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 కళ్ళక వస్తుంది కదా, అట్లా వచ్చేసేసినాయి ఈ సినిమాలు. మాలాంటి వాళ్ళైతే సినిమాలు చూడటమే మానేసేసారు.
అయితే ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడైతే వస్తారో అట్లాంటి వాళ్ళని చక్కగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అంతేగాని నేనేదో చాలా సీనియర్ జర్నలిస్టుని, లేకపోతే నేను చాలా సీనియర్ బ్రాహ్మణ్ణి, నేను చాలా సీనియర్ టెక్నీషియన్ని అనుకుంటూ ఇట్లాంటి వాళ్ళని చేయటం మూలంగా లోగడ ఎన్నో సినిమాలు వచ్చినాయండి. నేను నేను మచ్చుకు కొన్ని చెప్తాను. లోగడ రెండు వేల ఇరవై మూడులో బలగం సినిమా వచ్చింది, సరేనా? దానిలో కూడా ఇట్లాగే సేమ్ సేమ్ ఇట్లాగే బ్రాహ్మణుల జాతి మీద వాళ్ళని కించపరిచేలాగా మీరు ఒకసారి చూసుకోండి ఆ సినిమా. నేను ఇప్పుడు మొత్తం చూ చేయ చెప్పాలంటే ఈ వీడియో కాదు, ఒక పదిహేను వీడియోలు చా చేసినా చాలదు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మల్లేశంలో కూడా అంతే అనమాట. ఈ కులాన్ని కించపరిచినట్టు చేశారు. డీజే అది రెండు వేల రెండు వేల పదిహేడులో డీజే దువ్వాడ జగన్నాథం, దానిలో అల్లు అర్జున్ పాత్రలో బ్రాహ్మణుల్ని కించపరిచేది. పైగా ముఖ్యంగా సంస్కృత శ్లోక శ్లోకాలని వైలెంట్గాను కామెడీగా చూపించారు. రెండు వేల పదహారులో వచ్చిన మరి సంస్కృత కామెడీలని వైలెంట్గాను కామెడీగా చూసినప్పుడు ఈ బ్రాహ్మణ జాతి అంతా ఏమైంది అంటే, మీకు కుదిరినప్పుడే మీరు ప్రొటెస్ట్ చేస్తారా? మరి అప్పుడంతా ఎందుకు చేయలేదు? మరి ఇప్పుడు అప్పుడు చేయలేదు కదా, ఇప్పుడు కనీసం చేస్తున్నామంటే అసలు ఇప్పుడు సంబంధం లేని వాటికి చేస్తే ఎట్లాగూ, ప్రొటెస్ట్ చేస్తే ఎట్లాగూ? పచ్చిగా ఎక్కడైతే చేస్తున్నారో వాటిని అడ్డుకోకుండా ఇవాళ ఏదో ఆ చిన్న చిత్తగా ఏదో ఆరు నెలలు సాము చేసి మూలనున్న ముసలిదాని మీద ఏదో తన తన బ్రహ్మ విద్యలు తన తన విలు విద్యలు అన్నీ చూపుకున్న చూపుకున్నట్ట ఒక ఒక రెజ్లర్ అట్లా పోయి ఏదో ఏదో నేను పెద్ద చాలా రాత, నేను రైటర్ని, లేకపోతే నేను ఫలానా, నేను బాగా చాలా గొప్ప రా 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 రాతగాడిని, లేకపోతే నేను చాలా పెద్ద విశ్లేషకుడిని, అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ గురించి మాట్లాడటం ఎందుకు, వాళ్ళని ఎందుకంటే డిస్కరేజ్ చేయటం ఎందుకంటే ఏదో కుర్రాళ్ళు పాపం ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇట్లాంటి కుర్రాళ్లే మలయాళంలో సినిమాలు తీసి గొప్ప గొప్ప హిట్లు. బ్లె బ్లెస్సీ ఉన్నాడు, ఆ బ్లెస్సీ చిన్న వయసు నుంచి చక్కగా సినిమాలు తీస్తూ ఉంటాడు అతను. ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఫాజిల్ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు ఎంతోమంది మంచి మంచి సినిమా వాళ్ళు చిన్న కుర్రాళ్ళ నుంచి వచ్చి తీస్తున్నారు. అట్లాగే ఇంకోటి ఇంకా ఏం సినిమాలు వచ్చినాయంటే ఆ రోజుల్లో మొన్న రెండు వేల పదహారులో వచ్చిన పెళ్లి చూపులు, హీరో ఆహార్యం ఆహారం గురించి, వాడి తిండి గురించి, బ్రాహ్మలు తిండి తిండి చాలా చాలా సినిమాల్లో బ్రాహ్మలు తినే తిండి మీద, వాళ్ళు వేసుకునే బట్టల మీద, వాళ్ళు పప్పు బ్రాహ్మలని పప్పు తింటారని అంటే మిగిలిన వాళ్ళు ఎవరు పప్పు తిన తిననట్టుగాను ఇట్లాగ వాళ్ళు తినే ఆహారం, వాళ్ళు మాట్లాడే భాష, వాళ్ళ వాళ్ళ భాష భాష మీద ఏదో దీర్ఘాలు చేస్తూ మాట్లాడటం, వాళ్ళ వాళ్ళ ఆహార్యం బట్టలు, వాళ్ళ బట్టల మీద, లేకపోతే వాళ్ళ వాళ్ళు వాళ్ళు పెట్టుకునే విభూతిల మీద, ఇట్లాంటి వాటి మీద అన్నీ చేస్తూ ఉంటారు. రెండు వేల పదకొండులో వచ్చిన అలా మొదలైంది సినిమాల్లో కూడా బ్రాహ్మణ్ పుట్టుక మీద పాత్ర, ఆ పాత్ర ఎవరైతే ఆ పాత్ర వేసాడో ఆ పాత్రని పాత్రని కించపరుస్తూ బ్రాహ్మ పాత్రని ఉద్దేశించి బ్రాహ్మణ బ్రాహ్మణుల్ని కించపరచు. మరి ఇన్నప్పుడు ఇలా అన్నప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు సోకాళ్ళు వాళ్ళు ఇప్పుడు ప్రశ్నిస్తున్న ఎనిమిది వసంతాలు డైరెక్టర్ని ప్రశ్ని ప్రశ్నిస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎనిమిది వసంతాలకు సంబంధించిన కథని ప్రశ్నిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంత వాళ్ళు ఇంతకాలం ఇంత ఏం ఏమైంది అసలు? ఆ మధ్య ఎప్పుడో మోహన్ బాబు తన సినిమాలో ఏదో బ్రాహ్మణుల్ని కించపరిచాడని చెప్పి మోహన్ బాబు జూబ్లీ హిల్స్లో అతని ఇంటి ముందు కొంతమంది బ్రాహ్మణ కులాలు వెళ్ళిపోయి పిండ పిండ ప్రదానం చేసి మోహన్ బాబుకి పిండ ప్రదానం చేశారని చెప్పి చాలా మనం ఆ రోజుల్లో బాగా చెప్పుకున్నాం, బాగా చూసాం. ఆ రోజుల్లో టీవీలో కూడా బాగా చూపించారు. మరి అట్లాంటప్పుడు అలాంటప్పుడు సరే ప్రొటెస్ట్ చేశారు, బాగుంది. అలాంటి ప్రొటెస్ట్ ఎప్పుడు చేశారు? ఎప్పుడైనా సినిమా వాళ్ళు ఎప్పుడైనా సరే ఈ కత్తులు కటార్లు రౌడీలు దుర్మార్గాలంటే రాయలసీమను చూపించాల్సిందే, లేకపోతే కామెడీ చూపించాలంటే తెలంగాణ భాషను చూపించాలి, లేకపోతే బ్రాహ్మణ భాష, లేకపోతే వాళ్ళ వాళ్ళ దుస్తులు, లేకపోతే వాళ్ళ వాళ్ళ అన్నం, వాళ్ళ తిండి, దీని మీద ఇవన్నీ కూడాను ఎందుకు ఎప్పుడు కూడాను ప్రొటెస్ట్ చేయలేదు ఈ సోకాళ్ళు బ్రాహ్మలు అని అడుగుతున్నాను. నేనేదో నేను వాళ్ళని వేరే వాళ్ళ కులాన్ని నేను వెనకేసుకొస్తున్నానని కాదు, నాకు నాకు ఇవన్నీ చూసి చూసి చాలా బాధ కలుగుతుందన్నమాట. ఈ బ్రాహ్మణ జాతిని ఎవరు కూడాను ఇంత ఎవరు కూడాను సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరా అని. సంబంధం లేని దానికి దగ్గర సపోర్ట్ చేస్తే ఏం లాభం? ఇక్కడ అంత అంత ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు ఈ ఎనిమిది వసంతాల్లో. మరి కానీ ఎందుకు అత్య అనవసరమైన విషయాల్లో ఎందుకు? చూడండి, మన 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 జాతిలో, మన బ్రాహ్మణ జాతిలో, మన బ్రాహ్మణ కులంలో యూనిటీ లేదు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఏడుపులు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు తద్దినాలు పెట్టేసేసుకుంటారండి. నిజంగా చెప్పాలంటే ఒక్క మాట చెప్పాలంటే నిజంగా వేరే వాళ్ళ కులాలకి ఎన్ని వాళ్ళు నా నా చిన్నప్పుడు అండి తెనాలిలో భామా విజయం అని వచ్చింది. ఆ భామా విజయానికి ముందు గొల్ల భామ అని సినిమా అని దానికి ఎన్టీ రామారావు అనుకుంటాను ఆ సినిమాకి హీరో. యాదవులందరూ కలిసి చాలా గొల్ల భామలేంటి, మేము గొల్లవాళ్ళమా, మేము గొల్లవాళ్ళమా, మేము గొల్లవాళ్ళం కాదు, మమ్మల్ని యాదవులు, మేము అయితే యాదవులు అయితే అని చెప్పి వాళ్ళు ప్రొటెస్ట్ చేశారు. సరే, చాలా మంచి పని చేశారు ఎవరు, ఎందుకంటే సెల్ఫ్ ప్రైడ్ అనేది వాళ్ళకు ఉంటుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది. కానీ ఏంటంటే ఆ రోజుల్లో అప్పుడు గొల్లభామ తీసేసి భామా విజయం అని పేరు పెట్టారు. అప్పుడు ఎందుకని చెబుతున్నానంటే ఈ మాత్రం బుద్ధి జ్ఞానాలు మనకి లేవు, మన బ్రాహ్మణ జాతికి లేవు. బ్రాహ్మణ జాతిలో పుట్టినందుకు నేను నేను బాధపడుతూ ఉంటాను. ఎందుకంటే మనకి మన మనకి తింటాం, అన్నీ తింటాము, కానీ చేవ చచ్చి ఉంటాం అనమాట. అన్నీ వెనకాల నుంచి గోతులు తవ్వటమే కానీ ధైర్యంగా ఫ్రంట్ లైన్లో ఉండి ఫ్రంట్ లైన్ వారియర్స్ లాగా యుద్ధాలు చెయ్యం మనం. కాబట్టి ఏంటంటే ఈ అసందర్భంగా అసందర్భ ప్రలాపాలు ప్రలాపించటము, లేకపోతే అసందర్భంగా ఎవడో ఎక్కడో ఏదో చిన్న సినిమా చూస్తుంటే, అంటే పెద్ద సినిమాలు చూసే వాళ్ళ మీద వాళ్ళని వాళ్ళని ప్రొటెస్ట్ చేసి వాళ్ళని క్వశ్చన్ చేసే దమ్ము మనకు ఉండదన్నమాట. కాబట్టి ఏంటంటే, ఎందుకంటే నేను జర్నలిజంగా జర్నలిజంలో నేను చేశాను కాబట్టి ఈ పెద్ద పెద్ద సినిమా వాళ్ళందరూ ఏం చేస్తారంటే ప్రెస్ మీట్ అనే వంకతో సినిమా ఈ జర్నలిస్టులందరినీ కూడాను వాళ్ళు తాయిలాలు ఇస్తారన్నమాట. వాళ్ళని ఊరుకోబెట్టడానికని, వాళ్ళకి వాళ్ళని బ్రైబ్ చేయటానికని కొంత ఎవరెవరికి ఎట్లాంటి ఈ బలహీనతలు ఉన్నాయో అవి ఇచ్చేసేస్తూ ఉంటారన్నమాట. అట్లా పిలిచేసి మగాళ్ళకైతే మందు బాటిల్స్, ఆడవాళ్ళకైతే చీర, లేకపోతే ఆడవాళ్ళకైతే ఇంకా పర్ఫ్యూమ్ బాటిల్స్, అట్లాంటివి ఆ రోజుల్లో నలభై ఏళ్ల క్రితం చెబుతున్న విషయం విషయం అనమాట. అప్పుడు ఆయన శ్రీనివాస్ గారు అని ఉండేవాడు ఆయన. తర్వాత మోహన్ కుమార్ గారు మా జర్నలిస్ట్ సంఘానికి అధ్యక్షుడిగా ఉండేవాళ్ళు. అప్పటి సంగతి చెబుతున్నాను అనమాట. జగదీష్ బాబు, మిక్కిలినేని జగదీష్ బాబు అట్లాంటి వాళ్ళు. నేను కూడా జర్నలిస్ట్గానే చేశాను కాబట్టి కాగడ శర్మ గారు ఉండేవాళ్ళు మా మా బ్యాచ్లో. చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో నుంచి చూస్తున్నాను ఈ జర్నలిస్టులని కొనటం అనేది, జర్నలిస్టులని వాళ్ళని ఊరుకోబెట్టడం అనేది చాలా చిన్న పని అనమాట. కాబట్టి ఏంటంటే అట్లాంటి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు చేసిన వాళ్ళని ఏమనరు. ఈ చిన్న చిత్తగా ప్రొడ్యూసర్లు పేపం ఏవో వందలు చిన్న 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 నూట యాభై వంద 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 కోట్లలో తీసిన సినిమాలు చిన్న చిత్తగా ప్రొడ్యూసర్లు వాళ్ళ మీద పడి ఏడిచి వాళ్ళ మీద పడి వాళ్ళ మీద పడి ఏడిపే ఏడు ఏడు చేస్తుంటారు. వాళ్ళని ఏదో తాటాకు చప్పుళ్ళతో భయపెట్టడానికి చూస్తూ ఉంటారు. కానీ ఏంటంటే ఈ డ్రైవర్ ఈ ఈ డై డ్రై డైరెక్టర్ ఎవరైతే ఉన్నాడో ఈ ఈ ఈ నార్శెట్టి నార్శెట్టి ఫణీంద్ర నార్శెట్టి, ఈయన మాత్రం చాలా కొంచెం గట్టిగానే మాట్లాడుతున్నాడు. సో ఈ సినిమా ఏమైందో అది నాకైతే తెలియదు కానివ్వండి, మొత్తానికి ఇది సంగతి. మన బ్రాహ్మల చాకచక్యం కావచ్చు, మన బ్రాహ్మల గొప్ప గొప్ప విషయాలు కావచ్చు, వీళ్ళు చేసే అతి కావచ్చు, ఇట్లాగే ఉంటుంది. అవసరానికైతే ఎప్పుడు రారు, కానీ అనవసరమైన విషయాల్లో మాత్రం తల దూరుస్తూ ఉంటారు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, by.